దివ్య ఓం ప్రకాష్ భారతి ఎవరబ్బా అనే డౌట్ మీకు రావచ్చు. అదే దివ్యభారతి అంటే చాలు చక్కని చిరునవ్వుతో చందమామ లాంటి అందంతో ఓ తార మన కళ్ళ ముందు తలుక్కున మెదులుతుంది. అతిలోక సుందరి శ్రీదేవి గారి తర్వాత అంతటి అందగత్తెగా భారతీయ చిత్ర పరిశ్రమలో నీరాసనాలు అందుకుంది. ఎంత వేగంగా వెండితెర మీద ప్రత్యక్షమయ్యిందో అంతే వేగంగా ఓ మెరుపులా అదృశ్యమయ్యింది. కేవలం పంతొమ్మిదేళ్ల వయసుకే ఎంతో కీర్తిని సంపాదించుకుంది. ఆమె మరణం భారతదేశాన్ని షాక్కి గురిచేసింది. తన అందంతో, తన పాత్రలతో ఎంతగా మీడియా దృష్టిలో పడిందో అంతకంటే ఎక్కువగా తన మరణంతో పాపులర్ అయ్యింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జన్మించిన దివ్యభారతికి పద్నాలుగేళ్ల వయసులోనే హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. అయితే ఎందుకు ఆ సినిమా సెట్స్ పైకి వెళ్ళలేదు. అయితే సురేష్ బాబు గారి రూపంలో ఆమెకు అదృష్టం వరించింది. వెంకటేష్ గారు హీరోగా తెరకెక్కుతున్న బొబ్బిలి రాజా సినిమాలో హీరోయిన్ కోసం వెతుకుతుండగా దివ్యభారతి ఆయన కళ్ళలో పడింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో తెలుగులో రౌడీ అల్లుడు, నా ఇల్లే నా స్వర్గం, అసెంబ్లీ రౌడీ వంటి హిట్ సినిమాల్లో నటించే అవకాశాలను దక్కించుకుంది. అటు బాలీవుడ్లో సన్నీ డియోల్తో విశ్వాత్మ సినిమాలో హీరోయిన్గా నటించింది. సినిమా ఫ్లాప్ అయినా ఆ మూవీలోని సాత్ సముందర్ సాంగ్ మాత్రం జనం నోళ్లలో నానింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఆమె పన్నెండు సినిమాలు చేసిందంటే ఆమె డిమాండ్ ఏ రేంజ్లో ఉండేదో అర్థం చేసుకోవచ్చు. వాటిలో రెండు తెలుగు సినిమాలు చిట్టెమ్మ మొగుడు, ధర్మక్షేత్రం ఉన్నాయి. షోలా ఔర్ షబ్నం సినిమా షూటింగ్లో హీరో గోవిందాను కలుసుకోవడానికి సాజిద్ నదియడ్వాలా వచ్చాడు. ఈ క్రమంలో దివ్యభారతి అందానికి అతను ఫిదా అయ్యాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారింది. చివరికి ఇద్దరు సీక్రెట్గా మ్యారేజ్ సైతం చేసుకున్నారు. సాజిద్ కోసం దివ్య ఇస్లాం మతంలోకి మారి తన పేరుని సనా నదియడ్వాలాగా మార్చుకుంది. కానీ ఈ విషయాలు ఎవరికీ తెలియదు. జీవితం సక్సెస్ఫుల్గా సాగుతున్న దశలో పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఐదుని తన అపార్ట్మెంట్లోని ఐదో అంతస్తు నుంచి కింద పడి తీవ్ర గాయాలతో దివ్యభారతి అక్కడికక్కడే మృతి చెందింది. ఆమె ఆకస్మిక మరణం అనేక అనుమానాలకు, వివాదాలకు తావిచ్చింది. ఆ దుర్ఘటన వెనుక సాజిద్ ఉన్నాడంటూ ఆరోపణలైతే వచ్చాయి. కానీ వాటికి సాక్ష్యాధారాలు లేవు. ఇప్పటికీ దివ్యభారతి మరణం భారతీయ చిత్ర పరిశ్రమలో ఒక మిస్టరీగా నిలిచిపోయింది.